తాళ్లరేవులో సూర్య భాస్కర కళ్యాణ మండపంలో మూడు వందల పదహారు బి జిల్లా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లయన్ స్టిక్ ఇయర్ సూర్యప్రభ జిల్లా గవర్నర్స్ అవార్డు ఫంక్షన్లో తాళ్లరేవు లయన్స్ క్లబ్ వారు మంచి సేవా దృక్పథంతో ప్రతిరోజు నిర్వహిస్తున్న శ్రీ కొప్పిశెట్టి లక్ష్మయ్య బ్రహ్మార్పణ్ లయన్స్ ఉచిత అభాగ్యుల భోజన పథకం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు తారీఖు పీడీజీ లయన్ మాటూరి మంగతాయారు రంగారావు ఎంపీజేఎఫ్ చేతుల మీదుగా ప్రారంభించి ఐదు వందల తొంభై ఆరు రోజులు పీడ్ the hunger సేవా కార్యక్రమంలో భాగంగా వరుసగా రెండో సంవత్సరం కూడా ఉత్తమ సేవా పురస్కార అవార్డును అందుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగవ సంవత్సర జిల్లా గవర్నర్ లయన్ శ్రీ వేలూరి సూర్యనారాయణరావు సత్యవతి ఎంపీజేఎఫ్ దంపతులచే తాళ్లరేవు లయన్స్ క్లబ్ సభ్యులు అందుకోవటం జరిగిందని తెలుపుటకు సంతోషిస్తూ, ఈ అవార్డు మాకు రావడానికి మాకు ఎంతో సహకారం అందిస్తున్న బ్రహ్మార్పణ దాతలకు, జిల్లా లయన్స్ మిత్రులకు, ప్రింట్ అండ్ మీడియా ప్రెస్ వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.